మేము వచ్చేది చిన్న బజారు, చిన్న భారత్ జెండా వీధిలో. మా అబ్బాయికి ఇంతకు ముందు 3 చక్రాల బండిలోనే తొక్కుతా ఉన్నాడు. ఇప్పుడు ఈ బండి ఇచ్చిన వల్ల మాకు సంతోషము. మాకు ఈ బండి ఇచ్చిన వల్ల ఆయనకు ధన్యవాదాలు.
నా పేరు సయ్యద్ అన్వర్ బాషా, 44వ డివిజన్ నుంచి వచ్చున్నాను. మన ఎంపీ గారు వేమిరెడ్డి ప్ర‌భాక‌ర్ రెడ్డి గారికి మరియు ఎమ్మెల్యే పొంగూరు నారాయణ గారికి, వార్డు ఇన్ఛార్జ్ గారికి ట్రైసైకిల్ ఇచ్చిన దానికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
వచ్చేసి వెంకటేశ్వరం సార్. మేము, నా పేరు శివపార్వతి, టి శివపార్వతి. మేము వెంకటేశ్వరం ఏరియా నుంచి వస్తున్నాం. మాకు ఫస్ట్ ఉన్నాయి కాళ్ళు ప్రాబ్లం వల్ల కాళ్ళు ఆపరేషన్ అయ్యి తీసేయాల్సి వచ్చింది. 7 ఇయర్స్ అవుతున్నాయి. ఇంతకుముందు ఎక్కడ అంటే ఆల్మోస్ట్ అంతా వీల్ చైర్లోనే, కానీ ఎక్కడికన్నా వెళ్ళాలంటే ఒకరి సపోర్ట్ కావాలి. ఇప్పుడు సపోర్ట్ లేకుండా సారు ఫ్రీగా ఇవ్వడం వల్ల వెళ్ళే ప్రయత్నం చేస్తాం. మనస్ఫూర్తిగా thanks చెప్పాలనుకున్నా. ఇలాంటి మంచి పనులు ఇంకా చేయాలని కోరుకుంటున్నాను. Thank you sir.
Hi Nellore, please subscribe to N3 TV.